ప్రధానమంత్రి సూర్య ఘర్ యోజన కింద 70,000 రూపాయల సబ్సిడీ ఎలా పొందాలి మరియు ఈ మొత్తాన్ని బ్యాంక్ ఖాతాలో ఎలా పొందాలి? పిఎం సూర్యఘర్ వెబ్సైట్కు వెళ్ళండి. మూడు లైన్లపై క్లిక్ చేయండి. మెనూ ఓపెన్ అవుతుంది. కన్స్యూమర్ మీద క్లిక్ చేసి ఆ తర్వాత అప్లై నో మీద క్లిక్ చేయండి. కొత్త పేజీ ఓపెన్ అవుతుంది. కిందకి వచ్చి మీ ఫోన్ నంబర్ ఎంటర్ చేయండి. ఈ ప్రశ్నను పరిష్కరించి సమాధానం చెప్పండి. ఈ బాక్స్ మీద టిక్ చేసి వెరిఫై బటన్ మీద క్లిక్ చేయండి. ఒక ఓటీపీ వస్తుంది, అది ఎంటర్ చేయండి. ఒక ఫారం ఓపెన్ అవుతుంది. దీంట్లో మీ పూర్తి వివరాలు నింపండి. ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోకండి. సోలార్ రూఫ్టాప్ గురించిన వివరాలు ఇవ్వండి. మీ కరెంటు బిల్లు ఫోటో లేదా పీడిఎఫ్ అప్లోడ్ చేయండి. సబ్మిట్ చేసి మీ బ్యాంకు పూర్తి వివరాలు నింపండి. వివరంగా చూడాలనుకుంటే దీని పూర్తి ప్రాసెస్ యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. అక్కడకు వెళ్ళి చూడవచ్చు. మరియు ఇలాంటి మరిన్ని గైడెన్స్ కోసం మీరు మమ్మల్ని ఫాలో అవ్వండి.